శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు mithuna రాశి వారికి అక్టోబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, వీళ్ళు ఏం చేస్తే కలిసి వస్తుంది అనే అంశం గురించి మాట్లాడుతున్నారండి. mithuna రాశి అధిపతి వచ్చేసి బుధుడు. ఇతడికి రెండు రాశులు ఉన్నాయి, ఒకటి kanyarasi, రెండోది mithuna రాశి. అసలు ఈ mithuna రాశి యొక్క గుర్తును చూస్తేనే అర్థమవుతుంది. ఒకటి స్త్రీ పురుషుల కలయికలా ఉంటుంది, ఇద్దరు అమ్మాయి అబ్బాయి, అంటే ద్విస్వభావ రాశి, రెండు స్వభావాలు కలిగి ఉంటారు. కష్టాన్నైనా ఓర్చుకుంటారు, నష్టాన్నైనా ఓర్చుకుంటారు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో బాగా తెలిసిన వారు. బుద్ధిలో బుధుడు చాలా గొప్పవాడు. ఓర్పు, సహనం, తొక్కుడు బండకున్నంత ఓపిక ఉంటుంది mithuna రాశి వారికి. ఏ సమస్య ఇచ్చినా ఇట్టే పరిష్కారం చేస్తారు వారు. అంత తెలివితేటలు ఉంటాయి. నిరంతరం పనిచేస్తూ ఉంటారు, కానీ నవ్వుకుంటూ నవ్వుకుంటూ వెళ్తూ ఉంటారు. ఈ mithuna రాశి యొక్క లక్షణం అది. ఇతర రాశులకు దేనికి లేదు, mithuna రాశికి ప్రత్యేకంగా ఉంది. ఇకపోతే గోచార రీత్యా మనకున్న 9 గ్రహాల సంచారం ప్రకారంగా రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతులు 9 గ్రహాలలో వీరికి అనుకూలంగా ఉన్న గ్రహం ఒకే ఒక గ్రహం ఉంది ఈ మాసంలో. మిగతా గ్రహాలు ఏవి అనుకూలంగా లేవు. ఒక శుక్రుడు మాత్రమే అనుకూలంగా ఉన్నాడు. దానివల్ల కొంచెం విందులు, వినోదాలు, అడపాదడపా వివాహాలు, అడపాదడపా బర్త్డేలు వాటి వీటికి జరుగుతాయి. ఏదన్నా ఇంతో అంతో నూతన వస్త్రాలు కొనుక్కుంటారు. కానీ ఉన్న 9 గ్రహాలు ఏవి అనుకూలంగా లేవు ఈ మాసంలో. ఇది నిజం. ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ప్రయాణాలు వెళ్ళాలనుకుంటే మీరు చాలా తగ్గించి వెళ్ళండి. దీర్ఘ ప్రయాణాలు మాత్రం చేయకూడదు. విదేశాలకు వెళ్ళాలనుకున్న తలంపు సరిగా జరగదని నా అంచనా వేస్తున్నాను. ఇక వివాహాల విషయాలకు వస్తే గురుబలం లేదు. మీరు తిరుగుడే తిరుగుడే జరుగుతుంది, కానీ మీకు ఏ సంబంధాలు కూడా సరిగా కుదిరే అవకాశాలు లేవు. ఎందుకంటే గురుబలం లేదు కాబట్టి. గురువు vrushabha రాశిలో ఉన్నాడు, వృషభం మిథునం కాబట్టి మీకు అంత లబ్ధి చేకూరదు అది. ఇకపోతే ఏదైనా స్థల విక్రయాలు చేయాలనే తలంపు ఉంటే దయచేసి ఈ మాసం ఒక్క మాసం ఆగండి, తర్వాత మాసంలో తీసుకోండి. నూతన గృహాలు కొనాలనుకున్నా కానీ ఈ మాసం ఆగండి. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించే వారికి శుక్రుడు కారణంగా కొంత లబ్ధి చేకూరుతుంది కాబట్టి మీరు నూతనంగా ఏదైనా వ్యాపారాలు ప్రారంభించవచ్చు, మంచి రోజు చూసుకొని. కానీ అధిక పెట్టుబడులు పెట్టే వ్యాపారాలు మాత్రం అంతగా వెళ్ళకండి. ఉద్యోగ ప్రయత్నాలు చేసే విద్యార్థులకు కానీ యువతి యువకులకు కానీ మీరు చేసే ప్రయత్నాలు అంత సఫలంగా కాకపోవచ్చును. అక్టోబర్ కంటే నవంబర్ మాసంలో మీకు మంచిగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, దాన్ని చూసుకోండి. ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇవ్వాలన్న తలంపులు వచ్చినప్పుడు ఈ మాసంలో దయచేసి అలాంటి జోలికి వెళ్ళకండి. అలాంటి జోలికి వెళ్తే చాలా ఇబ్బంది పాలవుతారు.
తగాదాలున్న స్థలాలను కొని ధైర్యంగా కొని దాన్ని సాధిద్దామన్న తలంపులు కలిగి చాలామంది ఉన్నారు ఈ రాశివారు. దయచేసి ఆ జాగల వైపు వెళ్ళకండి, మీరు చాలా నష్టపోతారు. ఉన్న ప్రస్తుత పరిస్థితులలో సరిగా కూడా లేదు, గోచారాన్ని పక్కకు పెట్టినా కానీ భౌతికంగా ఆలోచన చేస్తే. ఇకపోతే నిలకడగా పనులు సాగక గృహాలు ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ పనులన్నీ కూడా ఈ మాసంలో కూడా అలాగే మందకొడిగా ఉంటే వచ్చే మాసంలో పూర్తి అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబంలో కలతలు, గొడవలు, సమస్యలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇంటికి పెద్దగా ఆచితూచి అడుగులు వేసుకుంటూ వెళ్ళండి. ఎవరిని కూడా తొందరపడి మాట్లాడకండి. మనం నోటిని అదుపులో పెట్టుకుంటే ఈ మాసంలో కొంచెం ఉంటాం. గతంలో మనం ఎలా మాట్లాడినా వాళ్ళందరూ సరిగా ఉన్నారు, కానీ ఈ మాసంలో మాత్రం తిరగబడే ప్రయత్నం ఉంది కాబట్టి దయచేసి అలాంటి వాటికి వెళ్ళకండి. ప్రశాంతంగా ఉండండి, దైవారాధన చేయండి. వీలైతే ఖచ్చితంగా ఈ మాసంలో 4-5 సార్లు దేవాలయంకి వెళ్ళండి. మీ ఇష్టదైవాన్ని ఏదైనా కానీ ప్రార్థించండి. మనసును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. చిరుబురులు ఆడకండి, కోపంగా ఉండకండి. ఎందుకని చెప్తున్నానంటే ఈ మిథున రాశి వారికి ఆరోగ్యరీత్యా కూడా సమస్యలు ఉన్నాయి, వారు ఇబ్బందిదాయకంగా అవుతుంది కాబట్టి అలాంటి జోలికి వెళ్ళకండి. ఇకపోతే ఈ మిథున రాశి వారు మృగశిర 2 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 3 పాదాలు కలుపుకుంటే ఇది మిథున రాశిలోకి వస్తుంది. మృగశిర 2 పాదాల వారు పగడాన్ని 3.5 క్యారెట్లు లాకెట్లో కానీ ఇంకేదైనా కానీ ధరిస్తే బాగా ఉంటుంది. మరొక విషయం చెప్తున్నాను, నక్షత్రాధిపతిని బట్టి మనం రత్నాలు ధరిస్తాం. దానికి కాకుండా దశానాథుని బట్టి కూడా ధరించినప్పుడు చాలా లాభంగా ఉంటుంది. అది ఎలానో చెప్తాను. మనకు మృగశిర 2 పాదాల వారికి కుజమహాదశతో జీవితం నడుస్తూ ఉంటుంది. కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, తర్వాత గురువు 16 సంవత్సరాలు. అంటే దాదాపు 35 సంవత్సరాలు ఉన్నవారు కనకపుష్పరాగాన్ని కనుక ధరిస్తే నక్షత్రాది ప్రకారంగా పగడం ధరించాలి. కానీ వీరి యొక్క దశ ఇప్పుడు ఏం నడుస్తుంది, 35 సంవత్సరాలు పైబడిన వారికి గురుమహాదశ నడుస్తుంది కాబట్టి కనకపుష్పరాగాన్ని కనుక ధరిస్తే సుమారు వారికి 16 సంవత్సరాల పాటు లాభంగా ఉంటుంది. అలాగే ఆరుద్ర 4 పాదాల వారు వీరి జన్మ నక్షత్రం ప్రకారంగా రాహుతో ప్రారంభమవుతుంది కాబట్టి వీరు గోమేధికాన్ని నక్షత్రాది ప్రకారంగా ధరించాలి. ఇంకా 18 దాటి పైన ఉన్నవారు ఎవరైనా ఉంటే ఆరుద్ర నక్షత్రం వారు వారికి కూడా గురుమహాదశ నడుస్తుంది కాబట్టి కనకపుష్పరాగాన్ని ధరించాలి. 40 సంవత్సరాల వరకు పనిచేస్తూ ఉంటుంది. అలాగే పునర్వసు 3 పాదాల వారికి వీరికి నక్షత్రాధిపతి గురువు కాబట్టి కనకపుష్పరాగాన్ని ధరించండి. వీరికి కూడా 20 సంవత్సరాలు పైబడి సుమారు 40 సంవత్సరాల వరకు ఉన్నవారు, 35 కానీ 30 కానీ ఉన్నవారు వారి శనిమహాదశ నడుస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా నీలాన్ని ధరిస్తే బాగా ఉంటుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ఎందుకంటే మనకు గ్రహాలు నక్షత్రాది ప్రకారంగా పెట్టుకునేది పూర్వకాలం నుంచి ఉంది. దశానాథుని బట్టి కూడా మనం ఆ రత్నధారణ చేస్తే చాలా బాగా లబ్ధి చేకూరుతుంది. ఏ యొక్క దశ నడుస్తుందో ఆ దశానాథుని యొక్క రత్నాన్ని ధరించినప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ దశ నడుస్తుందో ఆ దశానాథుని స్తుతిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ దశానాథుని శ్లోకాన్ని తీసుకొని ఆ దశానాథుడు ఎవరు, అతను చెడువాడైనా మంచివాడైనా ఆ యొక్క శ్లోకాన్ని తీసుకొని కానీ అతని ఉపచారాలు చేయడం కానీ ఆ గ్రహం ఏమిటో తెలుసుకొని కనుక చేస్తే మనకు చాలా లాభం చేకూరుతూ ఉంటుంది. ఇకపోతే అన్నీ ఉండి నిరంతరం బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు. మరి వాళ్ళు ఎవరో సహాయం చేసినా కానీ పైకి ఎదగలేక, ఎంత నెట్టినా కానీ పైకి రాలేక ఏదో విధంగా బాధపడుతూ ఉండేవారు చాలామంది చూస్తూ ఉంటాం. తల్లిదండ్రులు సహాయం చేస్తారు, అన్నదమ్ములు సహాయం చేస్తారు, మిత్రులు సహాయం చేస్తారు, బయటి వాళ్ళు సహాయం చేస్తారు, తన తోటి మిత్రులు కూడా సహాయం చేస్తారు. కానీ వాళ్ళు అలాగే అలాగే కింది కిందికి వెళ్ళిపోతుంటారు. దానికి కారణం నా లెక్క ప్రకారంగా గోచారరీత్యా వారు సరిగా ఉన్నా కానీ జాతకములో గ్రహాలు నీచస్థానం పొందినప్పుడు ఆ ఫలాలు అందక వాళ్ళు ఎంత చేసినా ఎదగలేరు. mithuna రాశి అధిపతి బుధుడని చెప్పాను. బుధుడు kanyarasi లో కనుక ఉండేది ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది చాలా జ్ఞానాన్ని ఇస్తాడు, డబ్బులను ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. అదే బుధుడు కనుక meenarasi లో ఉన్నాడు అనుకోండి, అతనికి సరి అయిన ఫలితాలు అందక, బుధుని యొక్క ఫలితాలు అందక చాలా ఇబ్బంది పడతారు. ప్రతి గ్రహము నీచస్థానం పొందిందనుకో జాతకంలో, దాన్ని సరి అయిన మార్గాన్ని ఎంచుకొని దాన్ని పరిష్కరించుకోవాలి. రవి mesharasi లో ఉంటే ఉచ్చస్థానము, అలాగే tularasi లో ఉంటే నీచస్థానం పొందుతాడు. ఎవరి జాతకంలో ఒకసారి చూసుకోండి. గురువు karkataka రాశిలో ఉన్నాడు అనుకోండి, అది మంచి ఫలితాలు ఇస్తుంది, శుభ ఫలితాలు ఇస్తుంది. అదే గురువు కనుక మకర రాశిలో ఉంటే గురువు జీవితకాలం ఇవ్వవలసిన ఫలితాలను సరిగ్గా ఇవ్వడు, చాలా ఇబ్బంది పాలవుతుంది. కాబట్టి అలాంటి దోషాలు ఏమైనా ఉన్నాయా, అలాంటి దోషాలను పరిహారం ఎలా చేసుకోవాలి అంశాన్ని తెలుసుకోవాలనుకుంటే ఒకసారి మీ జాతక వివరాలన్నీ పంపించండి. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత నేను మాట్లాడడం జరుగుతుంది. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారు 2 గంటల సమయం పడుతుంది. కాబట్టి రోజు 2-3 కంటే ఎక్కువగా చూడలేను, చూడను కూడా. ఎందుకంటే నేనేదో బిజినెస్ చేయాలన్న ఉద్దేశంతో దీన్ని నేను రన్ చేయట్లేదు. కాబట్టి మీకు సరిగ్గా జాతకాన్ని పరిశీలింప చేసుకోవాలనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ పంపండి, చూస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.